హలో అందరికీ, welcome to Tulasi YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ, పని తక్కువ రుచి ఎక్కువైన ఎగ్ పులావ్ ఎలా రెడీ చేయాలో చూసేద్దామండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో రైస్ ఏమాత్రం అంటుకోకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఎగ్ పులావ్ కోసం ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఒక అరగంట గంట ముందు రైస్ని అయితే నానబెట్టుకోవాలండి. రైస్ నానితేనే బాగుంటుంది. బాస్మతి రైస్ తీసుకొని ఒక 2 గ్లాసులు రైస్ని అయితే నానబెట్టుకున్నాను. ఇవి క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కిలో ఉంటాయండి. సో వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. బియ్యం ముందుగా నానబెట్టుకోవడం వల్ల క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుందండి. అలాగే ఒక 5 ఎగ్స్ని కూడా ఉడికించేసి పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి హోల్ బిర్యానీ దినుసులు అండి. హాఫ్ కిలో క్వాంటిటీకి సరిపడగా తీసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, హాఫ్ లెమన్ కావాలన్నమాట. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పులావ్కి సరిపడా వాటర్ని మరిగించుకోవాలండి. ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, 2 గ్లాసులు వాటర్ మాత్రమే వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కదండి, అలాగే బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ అనేది పట్టదనమాట. సో ఎంత క్వాంటిటీలో రైస్ తీసుకున్నామో అదే క్వాంటిటీలో వాటర్ తీసుకుని మరిగించుకోవాలి. ఇంకొక పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని పులావ్ తాలింపు పెట్టుకోవాలండి. సో ఇక్కడ మనం ప్రెషర్ కుక్కర్లో పులావ్ చేస్తున్నాం కాబట్టి కుక్కర్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఉడికించుకున్న ఎగ్స్కి ఇలా 4 వైపులా కూడా ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకుంటే ఎగ్స్ పేలకుండా ఉంటాయి. అలాగే మన మసాలాలన్నీ కూడా ఎగ్స్కి వెళ్ళి టేస్ట్గా ఉంటాయండి తినేటప్పుడు, చప్పగా లేకుండా. సో ఇందులో కొంచెం ఫ్రై చేసుకునేటప్పుడు పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటే ఎగ్స్ కుక్కర్కి అంటుకోకుండా ఫ్రై అవుతాయండి. సో వీటిని మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసేసుకుని వీటిని పక్కకు తీసేసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టేసి ఇందులో 1 టీ స్పూన్ వరకు కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంతమందికి నెయ్యి ఫ్లేవర్ పడని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. సో ఇందులోనే హోల్ బిర్యానీ మసాలా దినుసులు అండి. వీటితో పాటే ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా కూడా వేసేసి వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసేసేయాలి. టమాటాలని పొడవుగా కాకుండా చక్రాల కింద కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కడ ముక్కల కింద కనిపించవన్నమాట. టమాటా ముక్క బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు పెరిగేసుకోవాలండి. బిర్యానీకి అయితే పెరుగు ఎక్కువ పడుతుందండి. ఇక్కడ మనం పులావ్ చేస్తున్నాం కాబట్టి ఒక 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి వీటిని మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పెరిగేసుకున్న తర్వాత కొంచెం వాటర్ దిగుతుంది కదండి, ఆ వాటర్ కొంచెం మగ్గితే సరిపోతుంది.
ఇలా మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేయాలి. అలాగే నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఇందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసేయాలండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో చేసేటప్పుడు వాటర్ అనేది ఎక్కువ లేకుండా కరెక్ట్ కొలతగా తీసుకోవాలండి. లేదంటే కొన్ని వాటర్ ఎక్కువైనా కానీ రైస్ జిగురొచ్చేస్తుంది. రైస్ వేసేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు పక్కన మరిగించుకున్న వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని ఇందులో వేసేయాలండి. ఇలా కుక్కర్లో పులావ్ చేసుకున్నా బిర్యానీ చేసుకున్నా కానీ మరిగించుకున్న వాటర్ వేయాలండి. అలా కాకుండా మామూలు వాటర్ వేస్తే రైస్ చతుకులు పడిపోయినట్టు అవుతుందండి, పొడి పొడిలాడుతూ లేకుండా ఉంటదన్నమాట. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ లెమన్ ని కూడా వేసేసి వీటిని మొత్తం అన్ని కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఫైనల్ గా కొంచెం కొత్తిమీర, 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలండి. ఫైనల్ గా మొత్తం అన్ని కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే వేడి మీద కుక్కర్ మూత పెట్టేటప్పుడు విజిల్ లేకుండా మూత పెట్టుకోవాలండి, లేదంటే ఆవిరి పైకి తన్నేస్తుంది. ఇప్పుడు విజిల్ కూడా పెట్టేసి ఒక్క విజిల్ మాత్రం వస్తే సరిపోతుందండి. అలా కాకుండా 2 విజిల్లు వేయించినా కానీ రైస్ జిగురొచ్చేస్తుందండి. బాస్మతి రైస్ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక్క విజిల్ సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్లో ఆవిరంతా పోయింది అనుకున్నప్పుడు మాత్రమే మూత తీయాలి. ఇలా ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకుంటే వేడివేడిగా ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎగ్ పులావ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. అసలు వంట రాని వాళ్ళైనా సరే, బ్యాచిలర్ బాబులైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఎగ్ పులావ్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.